చేశాడు, మనుషులు పంపించి చూపిస్తాడు. పువ్వాడ అజయ్ కుమార్ వచ్చి వాడు చూసేవాడు. ఇప్పుడు ఈ మంత్రులు ఎవడు రాలా, మాకు పెన్షన్లు ఇవ్వట్లేదు, మా సావులే ఎదురు చూస్తున్నాడు. మూడు పక్కల నుంచి కమ్మేసిన నీళ్లు, ఒక్క పక్క గుడ్డ తెచ్చుకోవడం లేదు, గ్లాస్ నీళ్లు పోసుకోవడానికి కూడా లేకుండా అయిపోయింది. మాకు ఎవరు కాదు, కేసీఆర్ చేశాడు, రేవంత్ రెడ్డి చేయలేదు, రేవంత్ పొంగులేటి సీను చేయలేదు, పెన్షన్లు కూడా ఇవ్వట్లేదు.
ఏం చేయాలో తెలియట్లేదండి. మాకేం కట్టుకున్న బట్టలతో ఒక్కొక్క జత తీసుకొని వచ్చామండి. మాకేమన్నా నిన్నటి నుంచి మంచినీళ్ళు ఇచ్చిన వాళ్ళు లేరు. మాకైతే పిల్లలతో బయటకు వచ్చేసాము. ఏం చేయాలో తెలియట్లేదండి. ఒక్క స్లాబ్ ఒక్కటి మిగిలింది, ఇంట్లో ఏమీ లేవండి మాకు. మొత్తం సామాన్ మొత్తం కూడా తలుపులు కూడా పోయాయండి. మాకేం చేయాలో తెలియట్లేదు. న్యాయం ఏం చేస్తారో. నిన్న మంత్రి గారు వచ్చారు, భోజనాలు పంపిస్తామన్నారు. మాకు మంచినీళ్ళు ఇచ్చిన వాళ్ళు లేరు. మమ్మల్ని ఏం చేస్తారో చెయ్యండి.
ఈసారి ఏ ఒక్క మినిస్టర్ కూడా మాకు రాలేదు. నిన్నటి నుంచి ఇయాటి వరకు 40 గంటలు అయిందని 36 గంటలు మీరే అంటారు. మాకు ఇప్పటికొచ్చి ఒక మంచినీళ్ళు కాదు ఏమీ లేదు. కేసీఆర్ గవర్నమెంట్ లో వచ్చింది కందాల ఉపేందర్ రెడ్డి, పువ్వాడ కోటి పంపించారు. మాకు ఇప్పటికొచ్చి ఎవరు న్యాయం చేయలేదు. ఆఖరి గవర్నమెంట్ ఆఫీసులు కూడా లేదు. ఇవాళ పోలీసు వాళ్ళు ఇప్పుడు వచ్చి మాకు చెప్తున్నారు సార్, మరి నిన్న పొద్దున్న నుంచి ఆ సాయంత్రం 6 గంటల వరకు 13 అడుగులు నీళ్ళల్లో ఉన్నాం కదా మేము, మమ్మల్ని కాపాడే నాదులు ఎవరు ఉన్నారు సార్? ఇవాళ వచ్చి మాకు మీరు లెగండి, జనం ఇట్లా చచ్చిపోతున్నారు, ఆగిపోతున్నారు అంటే మా బతుకులు ఎవరికి చూసుకోవాలి సార్? ఇప్పుడు మాకు న్యాయం జరగాలి. మీ అందరికీ చేతులు దండం పెడుతున్నా. ఆ పిల్లల మంచి చచ్చిపోతున్నారు సార్, మీరు కాపాడండి సార్.
మా కోసం ఎవరు అర్థం చేసుకోవట్లేదు. ఏ మినిస్టర్ రాలే. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న రోజులు మాకు ఏ ఇబ్బంది లేదు, పబ్లిక్ ని ఇబ్బంది పెట్టలేదు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు ఎందుకంటే మార్పు రావాలని మేము వేసుకున్నాం. మాకు సరైన బుద్ధి చెప్పారు.